కబ్జా కబ్జా భూ కబ్జా ఎక్కడ ఏంటి అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకానికి ఒక హాట్ న్యూస్ మీకు చెప్పబోతున్నాను. గతంలో 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 175 నియోజకవర్గాల్లో చక్రం తిప్పినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వారు చేసినటువంటి భూదందాలు చాలా వరకు మనం చూసాం. అయితే వాటి మీద చంద్రబాబు ప్రభుత్వం అప్పుడు అధికారంలో లేదు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే కబ్జాలు చేశారో వాళ్ళందరి లిస్టు బయటకు తీసి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, అంటే జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వంగా ఏర్పడ్డ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారో అవన్నీ కూడా ఇప్పుడు బయటకు తీస్తున్నారు. వాటిల్లో ఇప్పుడు మనం మాచర్ల నియోజకవర్గాన్ని ఒకటి చూద్దామండి. ఈ మాచర్ల నియోజకవర్గంలో గత కాలంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎస్టీ కులానికి సంబంధించి, ఎస్టీ అంటే ఎరుకల కులానికి సంబంధించి కొంత భూమిని కొంతమంది భూ దళారులు వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, ఇప్పటి నుంచి కొత్తగా ఉందేం కాదు. లేనివాడిని ఉన్నవాడు కొట్టి బ్రతకడం అనేది గతకాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఈ మాచర్లో ఎరుకల కులానికి సంబంధించినటువంటి కొంత భూమిని కొంతమంది దళారులు, అంటే పెద్ద కులాలకు సంబంధించినటువంటి కొంతమంది దళారులు ఆ భూమిని వారు స్వాధీనం చేసుకుని ఆ ఫేకు కొంత రిజిస్ట్రేషన్లు చేసుకుని పట్టాలు పుట్టి చేసుకుని ఇవి మాయే మాయే అంటూ వాళ్ళు ఢంకా మోగిస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ నాయకులకు సంబంధించినటువంటి కొంతమంది ఎరుకల కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ భూములు మాకు 100 సంవత్సరాలు పైబడి మాకు ఆల్రెడీ మా తాత ముత్తాతలు చేసుకునేవి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నా కానీ వాళ్ళ గోడు ఎవరు వినిపించుకోవట్లేదు. ఇది కాదు, ఇలా అయితే మాకు న్యాయం జరగదు అని అంటూ ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి నారా లోకేష్ని వారు సంప్రదించగా ఆయనకున్నటువంటి ఆ డాక్యుమెంట్స్ వాళ్ళ అందరి చూసి మీకు తగు న్యాయం నేను చేస్తానని ఆయన చెప్పడం ఒక కోసమే. తర్వాత అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా వాళ్ళు కలిసినప్పుడు ఆ డాక్యుమెంట్లు మొత్తం చూసిన తర్వాత అధికారులకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వారు ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఎరుకలకు సంబంధించినటువంటి ఆ భూమిని సదరు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అవి అంతా వారికి సర్వే చేయించేసి వాళ్ళకి అప్పచెప్పవలసిందని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన తెలియజేశారు.
వాళ్ళు అక్కడ హామీ ఇచ్చి ఇక్కడికి పంపించినా కానీ ఇక్కడ పని జరగట్లేదు. అంటే దేవుడు వరం ఇచ్చినా కానీ పూజారి వరం ఇవ్వట్లేదు. ఏంటి, ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, రెవెన్యూ డిపార్ట్మెంటే కానివ్వండి, ఇంకేదైనా డిపార్ట్మెంటే కానివ్వండి అనుకుందాం, అక్కడ జరుగుతున్నటువంటి లొసుగుల దానివల్ల ఆగిపోతుందా, లేకపోతే వీళ్ళు ఏమన్నా పైకాలకు అమ్ముడు పోయి మరి ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ ఉన్నారా? ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ మీరు గమనించండి, ఉన్నవాడు లేనివాడిని కొట్టే బ్రతుకుతాడు. ఆ ఉన్నవాడిని కొట్టాలి అంటే మీడియా ముందుకు వస్తుంది. మీడియా ఉన్నంతకాలం ఎవరైనా ప్రజల్ని మోసం చేయాలి అని చూస్తే ఆ మీడియా ద్వారానే అందరికీ తెలియచేసి ప్రజలందరికీ వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాన్ని అనేది బయటపెడుతుంది మీడియా. ఆ మీడియా ముందు ఈరోజు వాళ్ళు వచ్చి వాళ్ళ గోడు ఏ విధంగా వినిపించుకుంటున్నారో మీరే చూడండి.
కాదు కాదు, ఓకే నాకు చెప్పు లోకేష్ వచ్చాను.
మరి మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్ల 17వ వార్డులో ఎరకలో ఎస్టీలం మేము. గత 2018 కాడి నుంచి మాది 87 సెంట్లు ఒకటి, 170 ఎకరం 72 సెంట్లు ఒకటి, 10 72 73 A1లో ఒకటి, 10 72 ఒకటి. మా భూమిని కబ్జా చేసి ఫలాను 15 మంది కబ్జా చేసి మేము ఎవరి కాడు పై అధికారుల కాడికి పోయినా కూడా మాకు న్యాయం జరగలేదు. లోకేష్ కాడికి పోయినాం, పవన్ కళ్యాణ్ కాడికి పోయినాం, అనిత కాడికి పోయాం. పోయినా కూడా కాగితాలు ఇక్కడ ఎంఆర్ఓ కాడికి వచ్చినా కూడా కొలిసి సర్వే చేసి మాకు సర్టిఫికేట్ ఇలా ఆన్లైన్లో ఎక్కిమంటే 10 రోజులు ఆగిరండి, మీకు ఆన్లైన్లో జరుగుతుంది ఎక్కిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ఎవరు కబ్జా చేశారు? పేర్లు అని తెలుసా మీకు?
అనివిరెడ్డి, యరపతినేని శాంతమ్మ, చింతల రత్నకుమార్, విశ్వేశ్వరరావు, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, పట్టి లక్ష్మి, పట్టి పద్మ, పోస్ట్ మ్యాన్ సుబ్బారావు, రామకృష్ణ, తిరుపతయ్య, వాట్ల తిరుపతయ్య అనేవాళ్ళు 15 మంది ఈ పొలాన్ని కబ్జా చేసి 2018 కాడి నుంచి మమ్మల్ని వేధిస్తున్నారండి. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగట్లా. నిన్న టీటీ గారి కాడికి వచ్చి శ్రీకృష్ణదేవరాయలు మాకు సంతకం పెట్టి ఆర్డీఓకి రాశాడు. ఆర్డీఓ రాస్తే అదే కాగితం తీసుకొచ్చిస్తే ఇప్పుడు హైకోర్టులో ఈ చింతల రవికుమార్ గారు ఏదో కాగితం వేశాడంటే రేపు సర్వేకి పెట్టారు. అదిగో ఒరిజినల్ 87 సెంట్ల కాగితం మా కాడు ఉంటే వాళ్ళు ముక్కలు ముక్కలు చేసుకొని దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకొని మాదని అడ్డం తిరుగుతున్నారు. ఇదిగో ఒరిజినల్ డాక్యుమెంట్ మాది.
రిజిస్ట్రేషన్లు ఏమైనా అయినాయా ఇప్పటి వరకు?
ఇప్పుడు వాళ్ళు 15 మంది దొంగ రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. దీంట్లో ఒక్కటి కూడా లేదు,
ఇది కూడా పట్టుకోండి.
మొత్తం మాదే. అదిగో ఒరిజినల్ లింక్ డాక్యుమెంట్. ఇది 1963లో ముగిలి వెంకటేశ్వర్లు వాళ్ళ బిడ్డకు పెట్టాడు. తర్వాత వాళ్ళ మనవరాలికి 91లో పెట్టాడు, పాలకీర్తి ఈరయ్యకి.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏమంటున్నారు, మీదే ఎవరు వచ్చినా. ఇప్పుడు 5 ఆర్డీఓలు మారిపోయారు, 5 ఎంఆర్ఓలు మారిపోయారు, మొత్తం మీదే.
చేయట్లా. మారిపోయారు అంతే.
ఈ ఒరిజినల్ కాగితాలు దాచిపెట్టుకోండి అంటారు, కానీ మాకు పని చేయట్లా,
తిరుగుతూనే ఉన్నాం. చేయట్లా.
అంటే
అక్కడ చేయనీట్లా పై వాళ్ళు. లోకేష్ కాడికి పోయాం, మీదే రెవెన్యూ అధికారికి చేస్తా, మీ పని మీరు చూసుకోపోండి అన్నాడు.
మాదే మాదే అంటున్నాం.
మొన్న పడగొట్టి శుభ్రం చేయించుకొని కొలిచారు. ఆన్లైన్లో ఎక్కకుండా ఆయన వెళ్ళిపోయాడు సర్వేర్ గారు. ఎంఆర్ఆ గారు మీదే, 10 రోజులు ఆగిరండి, ఆన్లైన్లో ఎక్కించి మీకు ఒరిజినల్ కాగితం ఇస్తాం, ఈ రిజిస్ట్రేషన్ మొత్తం చెల్లవు అని చెప్పాడు.
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎందుకు కాలయాపన చేస్తారు?
వీళ్ళండి ఆగు వాడపల్లి ఫ్యాక్టరీ పడ్డప్పుడు 40 సంవత్సరాల క్రితం బతకడానికి పోయారు.
బత్తాలు
ఇక్కడ అప్పులై పక్కన ఎకర 70 సెంట్లు ఇలా అమ్ముకున్నాడు పాలకీర్తి ఏరయ్య 1072. 2004లో వారసులు వీళ్ళు 5 సెంట్లు అమ్ముకున్నారు. అది పక్కా డాక్యుమెంట్లు మాకుండాయి. ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు అందరూ బెదిరించి లంచాలు ఇచ్చి చేసుకునే వ్యవహారాలు.
పెంచింది.
ఆర్డీఓ గారు ఏమన్నారు?
ఆర్డీఓ గారికి నిన్నే శ్రీకృష్ణదేవరాయల కాడికి పోతే ఎంఆర్ఓకి రాస్తున్నా పో అన్నాడు.
ఎంఆర్ఓ గారిని కలిసారా?
ఎంఆర్ఓ లేరు కదా సార్, ఇప్పుడు టీటీ గారిని గెలిచాం. ఇసుమంటి ఒరిజినల్ కాగితాలు 1072 కూడా ఉంటే తీసురండి అని చెప్పారు.
ఆ స్థలం మాదని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట కదా, నిజమేనా?
కోర్టుకు వెళ్తే మేము వాళ్ళు మా మీద మా స్థలంలోకి వస్తున్నారని నలుగురు పోయారు. ఓరు పట్టి పద్మ, పట్టి లక్ష్మి, విశ్వేశ్వరరావు, ఎరపతిలేని శాంతమ్మ, పోస్ట్ మ్యాన్ సుబ్బారావు.
సుబ్బారావు.
ఈ 5గురు పోయి మా స్థలంలోకి వస్తున్నారు, పోయారు. తక్కిన వాళ్ళు ఓరు పోలా. మేము రిపోర్ట్ చేశాం, ఇదిగో ఒరిజినల్ మా కాడు ఉందండి, వాళ్ళది కాదు, పొలం మాది, మా పూర్వీకుల ఆస్తి, 3 తరాలు మారినాయి, మా తాతది, మా అవ్వది, మా అయ్యది, మాది.
కోర్టు ఎవరికి తీర్పు ఇచ్చింది ఇప్పుడు?
ఇంతవరకు ఏం జరగల, వాయిదాలు జరగలేదని మొన్న మేసిరెడ్డి గారే ఆ అవతల లాయర్ని ఒత్తిడి చేశారు.
తీర్పు
2018 కాల్చి ఇంతవరకు ఎందుకు ఒక్క వాయిదా కూడా జరపలా.
అది కావాలి మాట.
ఇప్పుడు మరి కోర్టు నుండి మీకు నోటీస్ వచ్చింది కదా,
కోర్టు నుంచి అంటే హైకోర్టులో ఏరే అతను వేసాడు, నా 9 సెంట్లు ఉండదని.
అది
ఎవరైనా
ఏది మొన్న ఈ వారం క్రితం వేసాడంట.
ఆయన పేరు చెప్పు.
ఇవాళ సర్వే చేయమని పక్కన వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. ఒరిజినల్ మా కాడ ఉన్నాయి, వాళ్ళ మొత్తం కూడా జల్లవు. 87 సెంట్లకు మా కాడే ఉంది. వాళ్ళ ఓడి కాడు చేయించుకుని వాళ్ళ కాడకు బొమ్మను.
అది
మాదైతే మేము ఎందుకు పోతాం?
మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారా?
కలిసి ఆ మేడం గారు కూడా ఇక్కడ 100 సార్లు చేసేది, ఎంఆర్ఓకి, సర్వేర్కి, ఆర్డీఓకి, అందరికీ చేసేది.
ఆయన పట్టించుకోరు.
తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం.
ఏం కోరుకుంటున్నారు మీరు ఫైనల్గా?
మా స్థలం మాకు కావాలి.
మా స్థలం మాకు కావాలండి.
మా గవర్నమెంట్ ఏమన్నా లోన్లు మళ్ళా, గవర్నమెంట్ ఆస్తి దోసి మళ్ళా మాకు మా పూర్వీకుల ఆస్తి మాకు ఇస్తే చాలు.
మా పొలం మాకు ఇస్తే చాలండి.
ఈ స్థలం మీకు ఎలా వచ్చినట్టు?
మా తాతలది.
మా తాతది.
అంటే కొనుగోలు చేశారా ఆ టైంలో?
ఆ టైంలో వాళ్ళు మరి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు, 1916లో కొనుక్కున్నట్ట.
ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్నీ మీ దగ్గరే ఉన్నాయి.
ఉంది, 1916లో ఉంది, ఈసీ ఉంది.
మీరు వెళ్ళలేదా కోర్టుకి? కోర్టుకి వెళ్ళలేదా? ఎంత ఇష్యూ జరుగుతుంది, కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు మీరు?
మేము కోర్టుకి వీళ్ళు ఐదుగురు వేశారు కాబట్టి రిపీట్ వేసాం మేము కూడా. ఇది స్థలం మాది, పక్కా డాక్యుమెంట్ మా కాడ ఉండయి, వాళ్ళు ఎన్ని దొంగయి అని మేము రిపీట్ వేసాం. అది జరుగుతూనే ఉంది.
ఇప్పటికి ఆ స్థలాన్ని ఎంతమంది కొనుగోలు చేశారు?
15 మంది, 2 నెంబర్లో 1072లో, 1072, 1073 A1లో మొత్తం 15 మంది కబ్జా చేసి ఒకళ్ళొకళ్ళు రిజిస్ట్రేషన్ మార్చుకుంటారు కానీ ఒరిజినల్ ఓరికాళ్ళు
మొత్తం
ఎక్కువ శాతం వైఎస్ఆర్లో ఉండరు, తక్కువ వాళ్ళు నలుగురు ముగ్గురు కమ్మోళ్ళు ఉన్నారు. మేము ఎస్టీలో ఎరకలోలం.
అది.
సిఐ గారు కూడా ఢిల్లీ ఎస్టీ కార్పొరేషన్ పంపించారు మీ వాళ్ళై, అది వస్తుంది. 7 సంవత్సరాలు ఓపిక పట్టిన వాళ్ళు ఈ 20 రోజులు ఓపిక పట్టమని సిఐ గారు కూడా మాకు చెప్తేనే మేము ఆగాం.
ఓకే.